ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ఇవాళ తీవ్ర రూపం దాల్చింది. రానున్న పన్నెండు గంటల్లో దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ తీరాలకు సమీపంలో వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని హైదరాబాదు వాతావరణ కేంద్రం ప్రకటించింది. అల్పపీడన ప్రభావంతో రాష్ట్రంలో నాలుగు రోజుల పాటు ఉరుములు, మెరుపులు, ఉదురుగాలులతో కూడిన వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు వెల్లడించారు. ఈ నెల ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో దక్షిణ తెలంగాణ జిల్లాలో రానున్న భారీ వర్షాలపై మరింత సమాచారం కోసం వాతావరణ శాఖ అధికారి ధర్మరాజుతో మా ప్రతినిధి జ్యోతి కిరణ్ ముఖాముఖి.
ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో రాష్ట్రంలో వర్షాలు కురుస్తున్నాయి. ఎన్ని రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలుసుకునేందుకు హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారు మనతో ఉన్నారు. వారిని మనసు నమస్తే సార్. నిన్న ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం ప్రస్తుతం ఎక్కడ కేంద్రీకృతమై ఉందంటారు?
యా ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే నిన్నటి వరకు ఆగ్నేయ దిశలో కదులుతున్నటువంటి అల్పపీడనం ప్రస్తుతం నైరుతి వైపుగా కదులుతూ ప్రస్తుతం కనుక చూసుకుంటే పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఇది కేంద్రీకృతమై ఉంది. రాగల పన్నెండు గంటల్లో ఇది మరింత బలపడే అవకాశం కూడా కనిపిస్తుంది. దీని యొక్క ప్రభావం ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇటు కోస్తా ఆంధ్ర తీరం గుండాను, అలాగే చూసుకున్నట్లయితే తమిళనాడు తీరం గుండాను దీని యొక్క ప్రభావం ఎక్కువగా ఉండే అవకాశం కూడా కనిపిస్తుంది.
బలపడే అవకాశం ఉందంటున్నారు, ఏమైనా వాయుగుండంగా మారే అవకాశం ఉందంటారా?
రాగల పన్నెండు గంటల్లో ఇది మరింత బలపడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ రాగల పన్నెండు గంటల్లో ఇది బలపడి ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే నిన్నటి వరకు కొనసాగినటువంటి అల్పపీడనం ఈరోజు గుర్తి గుర్తింపతగ్గ అల్పపీడనంగా కొనసాగుతుంది. సో రాగున్న పన్నెండు గంటల్లో కూడా మరింత బలపడి వాయుగుండంగా మారే అవకాశం కూడా కనిపిస్తుంది.
వాయుగుండంగా మారే అవకాశం ఉందంటున్నారు. ఈ వాయుగుండంగా మారితే రాష్ట్రంలో వర్షాల పరిస్థితి ఏ విధంగా ఉండే అవకాశం ఉందంటారు?
యా ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇది ఎప్పుడైతే వాయుగుండంగా మారుతుందో అప్పుడు మనకి ఉత్తర తమిళనాడు, అలాగే చూసుకున్నట్లయితే పుదుచ్చేరి, దక్షిణ కోస్తా ఆంధ్ర కోస్తా తీరం గుండా కూడా ఎక్కువ దీని యొక్క ప్రభావం అనేది ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంకా చూసుకున్నట్లయితే ముఖ్యంగా తెలంగాణ విషయానికి వచ్చేసరికి మనకి దక్షిణ తెలంగాణ భాగంలో ఉన్నటువంటి జిల్లాల్లో ముఖ్యంగా దీని యొక్క ప్రభావం అనేది కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా చూసుకుంటే నాగర్ కర్నూలు కానీ, వనపర్తి, జోగులాంబ గద్వాల్, వీటితో పాటు నారాయణపేట ఈ యొక్క జిల్లాలకు దీని యొక్క ప్రభావం అనేది కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం ఈరోజు రేపు కూడా మన రాష్ట్రానికి వచ్చేసరికి దక్షిణ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కొనసాగినప్పటికీ మనకి ఇరవై నాలుగో తారీఖు వచ్చేసరికి ముఖ్యంగా దక్షిణాది జిల్లాల్లో ఉన్నటువంటి ఈ యొక్క ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలు ఏవైతే ఉన్నాయో వీటితో పాటు వికారాబాద్, సంగారెడ్డి, మెదక్ ఈ యొక్క ప్రాంతాల్లో కూడా మనకి భారీ వర్ష సూచన అక్కడక్కడ పడే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖుల్లో మనకి ముఖ్యంగా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలతో పాటు ఈ వికారాబాద్, సంగారెడ్డిలో కూడా మనకి భారీ వర్ష సూచన అనేది కనిపిస్తుంది.
ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీలో భారీ వర్షాలు కురుస్తాయి అంటున్నారు కదా, ఏమైనా హెచ్చరికలు జారీ చేశారా?
యా ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క భారీ వర్షాలు ముఖ్యంగానే ముందుగానే మనకి గుర్తించదగ్గగా ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఈ వీటికి మాత్రం పసుపు రంగు హెచ్చరికలు అనేవి జారీ చేయడం జరిగింది.
ఇప్పుడు ఈశాన్య ఋతుపవనాలు రాష్ట్రంలోకి ప్రవేశించాయని చెప్పారు కదా, ఆ పూర్తి స్థాయిలో విస్తరించబడ్డాయి, ఈ ప్రభావం తెలంగాణ పైన ఉంటుందంటారా?
యా ముఖ్యంగా చూసుకున్నట్లయితే నైరుతి ఋతుపవనాలు ఎప్పుడైతే విరమించుకుంటాయో ఆ సమయంలో మనకి ఈశాన్య గాలులు అనేవి రాష్ట్రం మీద ప్రవేశిస్తూ ఉంటాయి. ఇవి పూర్తి స్థాయిలో విస్తరించి ప్రస్తుతం కదులుతూ ఉన్నాయి. దీని యొక్క విస్తరణ వల్ల కూడా మనకి ఎక్కువగా తమిళనాడులో ఎక్కువగా అధిక మొత్తంలో వర్షాలు అనేవి కూడా ఈశాన్య ఋతుపవనాల వల్ల వస్తుంటాయి. అలాగే మన రాయలసీమ ప్రాంతం చూసుకున్నట్లయితే కోస్తాల్లోనూ అలాగే తెలంగాణలో కూడా మనకి భారీ వర్షాలు అనేవి ఉన్నప్పటికీ కూడా ఈశాన్య ఋతుపవనాల వల్ల గాలుల వల్ల కూడా మనకి మధ్య మధ్యలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అనేవి కూడా కురుస్తూ ఉంటాయి. ముఖ్యంగా అక్టోబర్, నవంబర్, డిసెంబర్ అనగానే మనకి తుఫాన్లు కూడా ఎక్కువగా బంగాళాఖాతంలోను అలాగే అరేబియా సీ మహాసముద్రంలో కూడా ఏర్పడే అవకాశాలు కూడా కనిపిస్తుంటాయి. సో మనకి చూసుకున్నట్లయితే ప్రస్తుతం బంగాళాఖాతంలో అల్పపీడనంగా కొనసాగుతున్నటువంటి ప్రాంతం ఏదైతే ఉందో అది గుర్తింపదగ్గ అల్పపీడనంగాను, తర్వాత రాగల పన్నెండు రోజుల్లో వాయుగుండంగాను మారే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి.
వర్షాకాలం ముగిసింది, శీతాకాలం ప్రారంభమైంది. ఈ ఏడాది చలి తీవ్రత ఏ విధంగా ఉండే అవకాశం ఉందంటారు?
యా ప్రస్తుతం కనుక చూసుకుంటే చలి తీవ్రత అనేది క్రమేపీ పెరుగుతున్నప్పటికీ కూడా మనకి నవంబర్ రెండో వారం నుంచి కూడా ఈ యొక్క తీవ్రత అనేది కొంచెం గణనీయంగా పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే పొడిబారిన వాతావరణంతో పాటు ఎండ తీవ్రత కూడా కొనసాగుతుంది. ముప్పై రెండు డిగ్రీల వరకు కూడా గరిష్టంగా ఉష్ణ తీవ్రత కూడా కొనసాగడం వల్ల మనకి అక్కడక్కడ స్థానికంగా ఏర్పడేటువంటి కుములోనింబస్ మేఘాల వల్ల కూడా మనకి స్థానికంగా వర్షాలు అనేవి మనకి మధ్య మధ్యలో వస్తున్నాయి. ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క అల్పపీడన ప్రభావం ఏదైతే ఉందో అది రానున్న కొన్ని గంటల్లో మరింత బలపడి దీని ప్రభావం వల్ల రానున్న రెండు రోజుల్లో మనకి అక్కడక్కడ ముఖ్యంగా దక్షిణ తెలంగాణలో భారీ వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది.
ఈ ఏడాది చలి తీవ్రత ఉంటుంది అంటున్నారు కదా, ఏ జిల్లాల్లో ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది?
యా ప్రస్తుతం కనుక చూసుకుంటే ముఖ్యంగా చలి తీవ్రత అనేది సర్వసాధారణంగా ఉత్తర తెలంగాణలోనే మనకి తీవ్రత కూడినటువంటి వాతావరణం అనేది ఎప్పుడూ కనిపిస్తూ ఉంటుంది. ఈ సంవత్సరం కనుక చూసుకున్నట్లయితే దానికి భిన్నంగా మనకి ఉత్తరాది జిల్లాల్లో అధిక మొత్తంలో వర్షాలు అనేవి నమోదైన గణాంకాలు మనం చూడొచ్చు. బట్ ఈ సంవత్సరం కనుక చూసుకున్నట్లయితే దక్షిణాది జిల్లాల్లో కూడా మనకి రాష్ట్రంలో అధిక మొత్తంలో మనకి వర్షపాతం అనేది కూడా నమోదైంది. ముఖ్యంగా నారాయణపేటలో కూడా ఆల్మోస్ట్ అరవై ఏడు శాతం వర్షపాతం అనేది అధికంగా నమోదవడం, ఈవెన్ నాగర్ కర్నూలులో కూడా మనకి అధికంగా నమోదవడం అనేది కూడా చూడొచ్చు. సో ఒక విధంగా ఉత్తరాది జిల్లాల్లో నమోదవ్వాల్సినటువంటి గణాంకాలు సగటున నమోదైనప్పటికీ కూడా ఈ సంవత్సరం దక్షిణ దక్షిణాది జిల్లాల్లో మనకి అధికంగా వర్షపాతం అనేది నమోదైన గణాంకాలు ఉన్నాయి. సో ఈ యొక్క చలి తీవ్రత కూడా మనకి ఎక్కువగా ఉత్తర భాగంలోనే అధికంగా ఉంటుంది. ఎక్కువ ఎండవేడిమి వాతావరణం అనేది కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో చలి తీవ్రత ఏర్పడిన తర్వాత క్రమేపీ ఉత్తర తెలంగాణ భాగం నుంచి దక్షిణ తెలంగాణ భాగం వరకు కూడా పెరిగే అవకాశం కనిపిస్తుంది.
ధన్యవాదాలు సార్. ఇది వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారు చెప్తుంది. ఏదైతే అల్పపీడనం ఏర్పడిందో అల్పపీడనం తీవ్ర అల్పపీడనంగా మారింది. రాగల పన్నెండు గంటల్లో వాయుగుండంగా మారే అవకాశం ఉందని అయితే చెప్తా ఉన్నారు. ఇవాళ రేపు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలతో పాటు ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీల్లో భారీ వర్షాలు దక్షిణ తెలంగాణ జిల్లాలో కురిసే అవకాశం ఉందని అయితే చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ బాలాజీతో జ్యోతి కిరణ్, ETV న్యూస్, హైదరాబాద్.